Welcome to my channel Smiley Gayathri. ఈనాటి మంచి మాట: మనల్ని ఎవరైనా కావాలనే బాధ పెడితే తిరిగి వాళ్ళని బాధ పెట్టాలి అని పగతో రగిలిపోవద్దు. అలా మనకు చెడు చేశారని మనం కూడా వారికి తిరిగి చెడు చేస్తే వాళ్లకు మనకు తేడా ఏముంటుంది చెప్పండి? మనం ఎక్కువగా ఆలోచించి వాళ్ళని ఎలా తిరిగి బాధించాలి అనుకుంటే మనలోని మంచితనం మాయమైపోతుంది. మంచివారిని బాధ పెట్టిన వాళ్ళు ఎప్పుడూ బాగుపడరు. మనల్ని బాధ పెట్టిన వారికి మనం వేసే శిక్ష కంటే కాలం వేసే శిక్ష బలంగా ఉంటుంది. భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. ఊరకనే కలత చెంది బాధపడకు మిత్రమా. మీ Smiley Gayathri.